ఇదం సూర్యాయ ఇదం
మీరు కూడా అంతే. మీరు మిగతా వాళ్ళు ఏం చేస్తారు తల్లి? మీరందరూ యజ్ఞ పొడి తీసుకోవాలి. చూపుడు వేలు, చిటికెన వేలు వదిలేసి మధ్య రెండు వేలుని బొటన వేలుతోటి తీసుకొని, మహేష్ జీ, మీరు నెయ్యి, హవన ద్రవ్యం, సమిధ అది మాత్రమే చూడండి, మౌనంగా ఉండండి. నేను హవన ద్రవ్యం బాగా పిడికెడు పిడికెడు పోయొద్దు. అట్లని గోరంతనే అలా పడకుండా గోరంతనే గిట్ల అనద్దు, కుంకుమ పూజ చేసినట్టు గిట్ల అనద్దు, కొంచెం పడాలి. అట్లని గింత గింత పోయొద్దు, కంకడ కంకడ పోయొద్దు, ఎందుకంటే అది వెలగదు. కాబట్టి కొంచెం ఇట్లా తీసి అలా పడేటట్టు వేయండి. అలా పడాలి, మీరు వేసింది పడకపోతే కూడా లాభం లేదు. తర్వాత స్వాహ అని చెప్పకుండా మీరు అలా వేస్తే దానివల్ల ప్రయోజనమే లేదు. ఖచ్చితంగా గట్టిగా స్వాహ అని చెప్పాలి. మధ్య మధ్యలో వేయద్దు, ఓకేనా? అది వెలిగేటట్టు. సరే, అది ఎట్లనో పెట్టింది కానీ ఇప్పుడు అది వెలిగేటట్టు చూడండి. అది ఏదైనా విసిరి బట్టతోటి విసిరి ఇప్పుడు అక్కడ యజ్ఞ భగవానికి, వేద భగవానికి. గాయత్రి మంచిగా వెన్నునిటారుగా ఉంచి శ్రద్ధతోటి భక్తితోటి చేయాలి. మధ్య మధ్యలో వేయద్దు. ఒక్క మంత్రానికి ఒక్కసారి స్వాహ అని చెప్పి సమర్పించాలి. కుండి బయట పడితే అది రాక్షసులకు ఆహారం అవుతుంది. మీరు బాగా సమిధలు వేయొద్దు, బాగా దగడైతే మీరు కూర్చోలేరు వేసవి. అట్లని వేయకుండా ఉండదు, తాపకు ఒకటొక్కటే వేయాలి. సమిధలు వేసేటప్పుడు అంటే కర్రలు కూడా కుడి చేతితోటి వేయాలి. ఎవరు మాట్లాడద్దు, పక్క వాళ్ళకి ఇట్లే అట్లే అని ఉపదేశాలు ఇయ్యద్దు. లేవాలి. యజ్ఞం అంటే అట్లా ధూమం లేసిందంటే ఒక 2 కిలోమీటర్ల దాకా గ్యారంటీగా ఈ యొక్క విషవాయువులన్నీ కూడా శుద్ధి అయిపోతాయి. ఇది మంచిది మీకు, దగ్గు జలుబు అట్లాంటిది ఏం చెయ్యదు. హోమ ధూమం ఏమి కూడా అట్లాంటి ప్రమాదం లేదు. మంచిగా తీసుకోండి, భయపడకండి, బాధపడకండి. గాయత్రి మంత్రాహుతి. మీరు ఓన్లీ స్వాహ మాత్రమే చెప్పండి, నాకు కాంట్రవర్సీ చేయవద్దు, గొంతు ఖరాబ్ అయితే నాకు. యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం గాయత్ర్యై ఇదం అనిపిస్తున్నది మీలో ఉండే అశ్రద్ధ. నేను ఏమన్నా శ్రద్ధ భక్తితోటి చేద్దాం, చేసి తక్కువైనా సరే. ఇట్లా విసిరికోండి, ఇట్లా గిట్ల వేయండి. మీరు పైనుంచి వేసినా పర్వాలేదు, దగడొస్తా అంటే కాస్త పైనుంచి వేయండి. గిట్ల వేసుడు కాదు, ఏ పో నేను నీకన్నా. ఇది ఎందుకంటే మీది మీకే దేవతలారా, ఇందులో మాది ఏమి లేదు. ఇదం న మమ అంటే ఓ తండ్రి మీది మీకే ఇస్తున్నాము. ఇదం న మమ, ఇదం న మమ, ఇదం న మమ, ఇది నాది కాదు, ఇది నాది కాదు అని చెప్తున్నాం ప్రతిసారి. అట్లా చేయండి. ఓం భూర్భువః స్వః తతో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. యో నః ప్రచోదయాత్ స్వాహ.